Hi friends, welcome back to R K Creations. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఈ కాయిన్ చూసినట్లయితే మనకు ఐదు పైసల కాయిన్. దీని యొక్క ధర ఏంటి, ఎలా అమ్మాలి అనేది అయితే ఈ రోజు వీడియోలో మీకు చెప్తాను. అంతకంటే ముందుగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క కాయిన్ చూసినట్లయితే మనకు చతురస్ర చతురస్రాకారంలో అయితే ఉంది. ఫ్రెండ్స్, దీని ముందు భాగంలో అయితే మూడు సింహాల చిహ్నం ఇచ్చేశారు. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసినట్లయితే నైన్టీన్ నైన్టీ ఫోర్ అని ఇచ్చేసి ఫైవ్ పైసే అని ముద్రించడం జరిగింది. ఈ యొక్క కాయిన్ అయితే అల్యూమినియం తో తయారు చేసినటువంటి కాయిన్. ఇక్కడ చూడొచ్చు మనము నైన్టీన్ నైన్టీ ఫోర్ కింద ఇయర్ కింద అయితే మనకు స్టార్ సింబల్ ఇచ్చేసారనమాట. స్టార్ సింబల్ ఇచ్చేసారంటే ఈ కాయిన్ వచ్చేసి hyderabad mint కాయిన్ అని మనం గుర్తించవచ్చు. అదే విధంగా డైమండ్ షేప్ ఇచ్చినట్లయితే దానిని mumbai mint గా కూడా మనం గుర్తించవచ్చు అన్నమాట. అదే విధంగా చూసినట్లయితే ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ ఫోర్ లో అయితే రద్దు చేయబడ్డాయి. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుండి నైన్టీ ఫోర్ వరకు అయితే ఈ కాయిన్స్ ని ముద్రించారు. ఆ తర్వాత అయితే వీటి యొక్క ముద్రణను ఆపివేయడం జరిగిందన్నమాట. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీరు కూడా అయితే ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లలో coinsbazzar లేదా క్లిక్ ఇండియా, ఈబే లాంటి వెబ్సైట్స్లలో కూడా అప్లోడ్ చేసి మీ కాయిన్స్ని అమ్ముకోవచ్చు ఫ్రెండ్. ఆఫ్లైన్లో అదేవిధంగా ఎవరైనా పాత నాణాలు కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మీరైతే మీ యొక్క కాయిన్స్ని సేల్ చేసుకోవచ్చు. ఎగ్జిబిషన్స్లలో పెట్టి కూడా మీ యొక్క కాయిన్స్ని సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఐదు పైసల నాణెం యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఈబే వెబ్సైట్స్లో ప్రస్తుతం అయితే ఏడు డాలర్లుగా దీని యొక్క ధర ఉంది. డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఆరు వందల రూపాయలు అన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి పాత నాణాలు మీ దగ్గర ఉంటే జాగ్రత్తగా సేల్ చేసుకోండి. ఫ్రాడ్స్టర్స్ నుండి అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.